హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఎన్టీఆర్ గార్డెన్స్కి అయితే వచ్చాము. సో లోపల ఎలా ఉంటుంది ఏంటి చూద్దాం. మా వాడైతే టికెట్ తీసుకోవడానికి వెళ్ళాడు. సో లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. గాయస్, ఇప్పుడు మనం ఎన్టీఆర్ పార్క్ లోపలికి అయితే వచ్చేసాం. స్టార్టింగ్ చూడండి అసలు ఎట్లా ఉంది, అసలు మైండ్ బ్లోయింగ్. ఎవరైనా వచ్చేదంటే నైట్ రండి, ఫుల్ క్రేజీగా ఉంటుంది. ఒకసారి చూడండి అసలు ఆ లైటింగ్ అది అంతా ఎలా ఉందో చూడండి ఒకసారి, ఎంత అవసరం అబ్బా. మెయిన్ ట్రీ పెద్దవాళ్ళగా ఉంది. ఇది 3D cinema అంట, అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం. కనిపిస్తుందా? మా కెమెరామ్యాన్ ఈ అబ్బాయి, కెమెరామ్యాన్ గంగాతో Mahi. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో. సో ఇప్పుడు మనం ఆ ట్రీ దగ్గర నుంచి కొంచెం లెఫ్ట్కి వస్తే సో ఎలా ఉంటుంది అనమాట. ఈ ఎంట్రన్స్లో మొత్తం ఫుల్ వాటర్ ఫాల్స్ ఇవే ఉన్నాయి. See this.
చేసి పడుతుందా?
అబ్రా దబ్రా దబ్రా కాబ్రా అవిజి. సో ఇక్కడ ఇది మొత్తం ఎటు చూసినా వాటర్ ఫాల్సే. పాపం దీనికి లైటింగ్ లేదబ్బా, అటు మొత్తం లైటింగ్ ఉంది. This one and this one. ఈ చెట్టు బాగుంది కదా. సో ఇక్కడ 3D cinema ఉంది, దాని లోపల ఏముంటుందో చూడాలి. అండ్ సేమ్ టైం ఇక్కడ టాటూ షాప్స్, ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేవి ఉన్నాయి ఇటు సైడ్ మొత్తం. ఏవి ఆడుకుంటున్నారో మనం ఏమన్నా ట్రై చేయగలిగితే వెళ్ళి ట్రై చేద్దాం. సో పిల్లలతో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది, టైంపాస్ అయితే బాగా. పిల్లలు అండ్ ఫ్యామిలీతో చాలా బాగుంటుంది. సో ఒకసారి మనం 3D cinema ఏదో చూద్దాం, ట్రై చేద్దాం 3D సినిమాని. మా వాళ్ళైతే గన్ను ట్రై చేద్దాం అనుకుంటున్నారు.
కరెక్ట్ దాని సైజ్ ఉంటుంది.
భయ్యా ఎంత?
100 రూపీస్.
3కి 100?
100కి 4.
4.
మనిషానా?
గన్ అయితే
ఇది కూడా 100?
అది 100కి 5, ఇది 100కి 4.
5 షార్ట్స్.
అదే గిఫ్ట్ వస్తుంది, ఇదైతే క్యాష్ ప్రైజ్ వస్తుంది.
ఈ ఎన్ని బిల్లు కొడితే గిఫ్ట్ వస్తుంది?
ఒకటి కొట్టినప్పుడు గిఫ్ట్ వస్తుంది. 1, 2, 3, 4, 5 అయితే మీకు ఏది కావాలో తీసుకోవచ్చు, మీకు ఇష్టం ఉన్న గిఫ్ట్ వస్తుంది.
5 బిల్లులు కొడితే ఏదైనా తీసుకోవచ్చా?
ఏదైనా తీసుకోవచ్చు.
సో చూడండి ఫ్రెండ్స్, 5 బెలూన్స్
1 2 అయితే మీకు గిఫ్ట్ గ్యారంటీ వస్తుంది,
ఒక బిల్లు తగిలినా గిఫ్ట్ ఇస్తారు.
గిఫ్ట్ వస్తుంది.
గిఫ్ట్ వచ్చి.
ఇదైతే మీకు ఒకటి రింగ్ చేస్తే 100, 2 వేస్తే 200, ఎన్ని రింగ్ చేస్తే అన్ని.
సో ఇప్పుడు మా బ్రదరు ఈ షార్ట్స్ కొట్టబోతున్నాడు. చూద్దాం.
గాడ్, హంటింగ్ లోపల నుంచి భయపడుతూ వచ్చారే.
అంటింగ్
కవాలోకి you can do it. ఒకటన్నా పడిద్దారా?
అలా పెట్టదు, దానికి ఎలా పడతావు, దీనికి సపోర్ట్ ఉంటుంది.
ఒక బుల్లెట్ వేస్ట్,
ఇలా పడుతుంది, భుజాన్ని పట్టు. ఇక ఈ పాయింట్ అనేది బెల్ల మీద రావాలి. నీవు ఏ బెల్ల కుట్టాలనుకున్నావు చూడు, మధ్యలో పెట్ట, భుజాన్ని పట్టుకోవాలి.
నువ్వు గుడి చూడు.
ఎందుకంటే షేక్ అయితే కుట్టేటప్పుడు షేక్ అయితే పక్కన వెళ్ళిపోతుంది.
ఒకటి waste.
ఇది బెల్ల మీద రావాలి.
And one more try. ఓ ఒక షాట్ కొట్టాడు మోహన్.
మీరు ఇలా మధ్యలో పెట్టుకున్నాను కుట్టేటప్పుడు జాగ్రత్త, పగలదు.
అదే షేక్ అయిందిలే.
షేక్ అయితే పగలదు. ఎప్పుడైనా సరే భుజానికి సపోర్ట్ ఉండాలి. ఎక్కడ
థర్డ్ బుల్లెట్ కదరా,
సెకండ్
ఐదు ఐదు
థర్డ్ బుల్లెట్.
చూడు.
Don't miss ray Mishra,
ఏం ఫాస్ట్ కుట్టాకండి, నీకు కరెక్ట్గా నేను చెప్పాను. ఏ బెల్ల కుట్టాలో అదే బెల్ల మధ్యలో వచ్చినా
చూసుకొని కొట్టురా రే.
నువ్వు ఏ బెలూన్?
సో ఎల్లో కుట్టాలనుకో ఎల్లో మీద రావాలి, రెడ్ కుడితే రెడ్ మీద రావాలి.
మీ గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్ ఇవ్వాలి రే. పగిలిందారా?
ఏ లేదు, కొట్టింది ఒకటి.
ఇంకోటి
సో ఇప్పుడు మన సెకండ్ పర్సన్ ట్రై చేస్తున్నాడు, చూద్దాం.
సునీల్ పక్క పోతుంది. చెప్పు ముందే చెప్పు. నువ్వు పక్క పోతుంది. ఇట్లా ఇటు చెప్పు, ఇటు చెప్పు, ఇటు పెట్టుకో.
స్ట్రైట్ చూస్తున్నాడు.
పక్కకు పోతుంది,
ఈ లెఫ్ట్ కన్ బంద్ చేయి, నీకు స్ట్రైట్ కనిపిస్తుంది.
పక్క పోతుంది.
కమన్స్ కొట్టు సునీల్, ఏం కాదు కొట్టు.
చెప్తాను ఇట్లా పోతుంది అని.
కానీ మీరు ఆడతారా?
షెట్ అయిపోయింది. సో గాయస్ ఇంతవరకు షార్ట్ చూసారు కదా, మొత్తం 500 అయితే అయిపోయినాయి, అస్సలు తగ్గలేదు. సో ఇక వాడు ఏమనలేక ఈ కార్ ఇప్పించాడు మాట.
నేను పోయింది కదా ప్రసాద్ ఐమాక్స్ ఉంది కదా, ప్రసాద్ ఐమాక్స్ ఉంది కదా.
ఇక అడిగితే 500 లాస్. సో ఎవరైనా వచ్చేది ఉంటే జాగ్రత్త చూసిరండి అమ్మ, డబ్బులు ఇక్కడికి వచ్చిన తర్వాత అయిపోతాయి.
ఆడంతా ఒక ఫోటోలు దిగితే మస్తు ఉంటుంది.
సో ఇంకా వేరే ప్లేస్ని అయితే చూద్దాం. ఈ కార్తో సెట్ చేసుకోవాలి, ఇక ఏం చేయలేం.
అదంతా చింతపుక్కు పండు పెట్టుకున్నాం.
సో ఇప్పుడు మన గోస్ట్ హౌస్కి అయితే ఉన్నాం.
ఏ లొర్రోడికి.
ఒక్క పర్సన్కి 80 రూపీస్ అంట. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంటుందో. టికెట్ లేలో.
గైస్ గోస్ట్ హంటింగ్ చూసారు కదా ఎట్లుందో, పిచ్చలు అసలు ఒక్కొక్కడికైతే ప్యాక్ అయిపోతాయి. భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు రాకండి. ఇదేమో చిల్డ్రన్స్కి సంబంధించింది. సో చిల్డ్రన్స్ ఇది నార్మల్ మనలాంటి వాళ్ళకి కాదు. మా వాళ్ళైతే అసలు ఒక్కడు భయపడలేదు, లోపల ఫుల్ ఎంజాయ్ చేశారు అసలు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు.
ఇది
అరే ఇది తిరిగి మళ్ళీ రిటర్న్ ఇక్కడికి వచ్చామురా,
అవును మరి ఇట్లా పోయి ఇట్లా వచ్చినాం అంతే.
లోపలికి వెళ్దాము.
యాడుంది కదా లోపల.
ఇంకే లోపల ఇదే లాస్ట్.
ఇంతేనా? చూడండి చిన్నపిల్లలు కార్ డ్రైవ్ చేస్తున్నారు. సో గైస్ ఇప్పుడైతే ఇంకా బ్లాగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. వీడియోలో నచ్చితే షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.